అక్రమ రవాణా చేసినామంటూ పక్కపక్కలో ఉండేటువంటి ఆ ఉక్కు ఫ్యాక్టరీలకి అమ్మినామంటూ రకరకాల రకరకాల ఛానల్స్లో వార్తలు ప్రసారమైనాయి. కొన్ని పేపర్లలో వార్తలు ప్రచురించబడ్డాయి కూడా. ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టినా, ఎవరే కానీ దొంగతనం చేసుంటే, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేస్తూ ఉంటే దానిపైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి అని చెప్పి సాక్షాత్తు సిబిఐ డైరెక్టర్ గారికే లెటర్ రాయడం జరిగింది. అది క్లోజ్ అయ్యి చాలా సంవత్సరాలు అయిపోయింది. అక్కడ కంప చెట్లన్నీ కూడా పెరిగిపోయినాయి, రోడ్లన్నీ కూడా ఇదైనాయి. అంత ఈజీగా ఎవరు తీసుకొని పోలేరు. పోయి ఉన్నా కూడా గుర్తులు దొరుకుతాయి, పాతవి కొత్తవి అనేది గుర్తులు దొరుకుతాయి. ఆ మైనింగ్లో పదేళ్ళు వదిలేస్తే ఎలా ఉంటుంది, మైనింగ్ చేస్తే ఎలా ఉంటుంది, తేడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ దొరికిపోతారనే విషయం మీ అందరికీ చెప్పిన. కానీ నిన్నటి రోజు రాత్రి మీకు ఫోటోలు చూపిస్తా ఉన్నా. నిన్నటి రోజు రాత్రి ఓబులాపురం మైనింగ్ కంపెనీ సైట్లో నుంచి యథేచ్ఛగా అక్రమంగా ఇనుప ఖనిజం రవాణా జరిగింది. ఎవరి ప్రోద్బలంతో ఇది జరుగుతూ ఉంది? ఎవరి అండదండలతో ఇది జరుగుతూ ఉంది? అక్కడే దగ్గరలో ఉండే ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీలకి ఈ ఇనుప ఖనిజాన్ని రాత్రి అక్రమంగా రవాణా చేసి అమ్ముకున్నారు అని చెప్పి మాకు సమాచారం ఉంది. ఇప్పుడు ఏకంగా సిబిఐ చిచ్చి సీజ్ చేసిన మెటీరియల్ అంటూ వాళ్ళు వార్తలు రాసినట్లుగా ఈరోజు అక్కడనే ఓబులాపురం మైనింగ్ కంపెనీ సైట్లోనే వందల కొద్ది లారీలతో వేల టన్నుల ఇనుప ఖనిజాన్ని నిన్నటి నుంచి మొదలుపెట్టి ఉన్నారు. అక్కడే ఉక్కు ఫ్యాక్టరీలకు అమ్ముతున్నారని సమాచారం ఉంది. ఇది ఎలా జరుగుతూ ఉంది?
ఇది ఎవరి కోసం జరుగుతూ ఉంది? ఆ డబ్బులు ఎవరికి పోతూ ఉన్నాయి? గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, దయచేసి రాయదుర్గంలో ఏం జరుగుతూ ఉందో ఒక్కసారి చూడండి. ఈ రాష్ట్రంలోనే లేనంత అక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. యథేచ్ఛంగా దోపిడీ జరుగుతూ ఉంది. మేము కూడా కూటమిలో ఉన్నాము. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ ఉంది. మా బాధ అంతా ఇదే. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పనులే రాయదుర్గంలో జరుగుతూ ఉన్నాయి. అక్రమంగా ఇనుప ఖనిజాన్ని ఎవరైతే తరలిస్తూ ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలి. అక్రమంగా తరలిపోయినటువంటి ఇనుప ఖనిజాన్ని పక్కలో ఉండే ఫ్యాక్టరీలకి అమ్మినారని చెప్తున్నారు. వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. మరొకసారి చెప్తా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ మైన్స్ మంత్రి గారు, హోం మంత్రి గారు, దయచేసి ఈ రాయదుర్గంలో జరుగుతున్నటువంటి దోపిడీని ఆపండి. లేకపోతే మన ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఎక్కడా కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరగకూడదని పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. కానీ రాయదుర్గంలో ఏం జరుగుతూ ఉందో ఒకసారి తెలుసుకోండి. మీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది, స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది. నిన్న ఏం జరిగిందో దయచేసి అందరూ తెలుసుకొని, ఇక్కడ రెగ్యులర్గా ఏం జరుగుతూ ఉందో దోపిడీ తెలుసుకొని అడ్డుకట్ట వేయకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది.